Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలండి. ఫ్రీ రీడింగ్ అయితే కాదు, అమౌంట్ పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా chargeable. Thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికన్నా పర్సనల్ రీడింగ్ కావాలన్నా అప్రోచ్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందన్న చూద్దాం. సో ఈ రీడింగ్ అందరికీనండి. ఇందులో మీరు రాసి వచ్చినా రాకపోయినా మీరు ఫీల్ అవ్వద్దు. ఇది అన్ని రాసులకి. మీకు మెయిన్ రీడింగ్ రెజినేట్ అయ్యిందా లేదా అన్నది ఇంపార్టెంట్. The hermit, మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు. Earth sign or Aquarius, air sign or Pisces, water sign. So recent పాస్ట్లో మీ ఇద్దరి మధ్య పెద్ద ఫైటింగ్ కానీ ఆర్గ్యుమెంట్ కానీ జరిగింది. The tower. So సెపరేషన్లో ఉన్నారు చాలా వరకు కొంతమంది, కొంతమంది మీరు సెపరేషన్ వరకు వెళ్ళారు ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో. ఎందుకంటే ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అన్నది లేదు. అండ్ చాలా confusion, trust issues, over thinking ఇవన్నీ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఎందుకంటే the moon card. But at the same time relation వదిలేద్దాము అని అన్నా సరే రిలేషన్షిప్ వదిలేద్దాము అన్నా సరే వదలలేని పరిస్థితి. అంటే మళ్ళీ ఈ రిలేషనే కావాలి అనే ఫీలింగు. సో ఇవన్నీ ఉండడం వల్లే సో రిలేషన్ బ్రేక్ అవ్వట్లేదు, అలాగని స్ట్రాంగ్ ఫౌండేషన్ కూడా ఏర్పడట్లేదు మీ ఇద్దరి మధ్య. సో ఎందుకంటే the tower, so over thinking అయితే చేస్తున్నారు, అదొక రీజన్. అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది, six of pentacles, page of swords and six of wands. Equal give and take issues అయితే వస్తున్నాయి. మీ ఇద్దరిలో ఒక పర్సన్ చాలా చాలా ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారు, టైం ఇస్తున్నారు. బట్ ఒక పర్సన్ మాత్రం అంత ఎఫర్ట్స్ పెట్టలేకపోతున్నారు. అందుకే ఇక్కడ రిలేషన్షిప్ అన్బ్యాలెన్స్ అయిపోయింది.
అండ్ స్పైయింగ్ అయితే జరుగుతుంది. రైట్ నో మీరు సెపరే కొంతమంది సెపరేషన్లో ఉన్నారు, కొంతమంది సెపరేషన్లో ఉండకపోయినా on and off communication, very less communication మీ ఇద్దరి మధ్య. సో సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఎస్ అంటే నేను ఇంత టైం ఇస్తున్నాను, నేను ఇంత ఎఫర్ట్స్ పెడుతున్నాను, సో తను ఎందుకు పెట్టట్లేదు. సో అలాంటి ఒక ఆర్గ్యుమెంట్స్, ఇద్దరు ఒకరి మీద ఒకరు స్పై చేసుకోవడం ఆన్లైన్లో, సోషల్ మీడియాలో. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఇక్కడ మీ ఇద్దరిలో ఒక పర్సన్ సెలబ్రిటీ టైప్ అనమాట. సో ఒక పర్సన్ సెలబ్రిటీ టైప్ మూలన ఏంటంటే ఒక రకమైన ఇన్సెక్యూరిటీ. సో మా నా పర్సన్ నాకు కాకుండా లేదా వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతారేమో, ఒక ఇన్సెక్యూరిటీ కూడా నాకు కనిపిస్తుంది. బట్ రైట్ నో అయితే ఇద్దరు డీప్ డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. The hermit energy. Communication అయితే అంత ఎక్కువగా లేదు. సో మీ ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటనో చూద్దాం. సో మీ person current feelings and intentions under the deck King of Pentacles. So మీ పర్సన్కి అయితే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ కావాలి అని అయితే ఉందండి. ఎందుకంటే Ace of Wands and Queen of Cups ఖచ్చితంగా ఉంది. But at the same time me person కొన్ని ఫియర్స్ కూడా ఉన్నాయి. Nine of Wands, Six of Swords and Seven of Cups తన ఇంటెన్షన్స్. తనకి ఇష్టమున్నా తను తన ఇష్టాన్ని రైట్ నో మీకు చెప్పట్లేదు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ మీతో హార్ష్గా మాట్లాడడం లేదా ఎక్కువ టైం స్పెండ్ చేయకపోవడం లాంటివి చేస్తున్నారు. బట్ తన మైండ్లో అయితే ఒక న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచన అయితే ఉంది. అండ్ మీరంటే ఎమోషనల్ బాండ్ కూడా ఉంది. బట్ తనకు కొన్ని ఫియర్స్ ఉన్నాయి, నైన్ ఆఫ్ వాండ్స్. సో అంటే మీ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ ఉండుండొచ్చు, లైక్ మనీ ప్రాబ్లమ్స్ లేదా ఫ్యామిలీ ఇష్యూస్, సో లేదా వేరే వేరే క్యాస్ట్ అయి ఉండొచ్చు. సో ఇవన్నీ ఆలోచిస్తూ మీ పర్సన్ అవన్నీ ఎలా ఫేస్ చేయాలి ఏంటి అనే క్లారిటీ లేక గార్డెడ్ అప్ ఎనర్జీ ఇది నైన్ ఆఫ్ వాండ్స్. అండ్ ఒక్కొక్కసారి ఎందుకు ఈ రిలేషన్ అవసరమా, మూవ్ ఆన్ అయిపోదాం అనే ఆలోచన కూడా మీ పర్సన్కి ఉంది రైట్ now. ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి షిఫ్ట్ అయిపోదాం అనే ఆలోచన కూడా ఉంది, రీలొకేటింగ్. ఎందుకంటే తను చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకోమని అడిగితే కనుక రైట్ నో తనకు మ్యారేజ్ గురించి అయితే క్లారిటీ లేదు. సో మ్యారేజ్ గురించి డెసిషన్ తీసుకునే పొజిషన్లో లేరు కాబట్టే తను గార్డెడ్ అప్ అయిపోతున్నారు. మీరంటే ఇష్టం ఉంది, బట్ రెస్పాన్సిబిలిటీ తీసుకునే పొజిషన్లో మీ పర్సన్ లేరు. అందుకే తను గార్డెడ్ అయిపోవడం లేదా రీలొకేట్ అయ్యడానికి ఆలోచించడం లాంటివి చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, Seven of Cups. So options వల్ల ఏ డెసిషన్ తీసుకోవాలో మీ పర్సన్కి రైట్ నో క్లారిటీ లేదు.
సో మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు. సో మీరు మాత్రం ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ. మీ రిలేషన్షిప్లో వేరే పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే మీకు అస్సలు ఇష్టం లేదు. మీకు ఈ రిలేషన్షిప్ కావాలి, మీకు మీ పర్సన్ అంటే ఇష్టం ఉంది, బట్ మీరు కూడా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదు అని అయితే డిసైడ్ చేసుకున్నారు. Four of pentacles. So me person express చేసిన తర్వాతే మీరు చే మీరు చేయాలని, లేదా తను ఏదైనా యాక్షన్ తీసుకున్న తర్వాతే మీరు యాక్షన్ చేయాలని అనుకుంటున్నారు. And page of wands. Page of wands ఏంటంటే టెక్స్ట్ మెసేజ్, కమ్యూనికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆర్ మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదని మీరు డిసైడ్ అయ్యారు కాబట్టి మీకు యాక్షన్ తీసుకోవాలని ఉన్నా ఇక్కడ తీసుకోవడానికి మాత్రం మీకు ఇష్టం లేదు. అంటే ఉంది మాట్లాడాలని, బట్ లేదు ఫస్ట్ నేనైతే యాక్షన్ తీసుకోకూడదు అని మీరు అనుకుంటున్నారు. అండ్ మేనిఫెస్టేషన్, ఇక్కడ చాలామంది మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు, లైక్ కమ్యూనికేషన్ కోసం కానీ రీయూనియన్ కోసం కానీ. ఇవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయండి. అదే నేను చెప్పిన రెమెడీస్. ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. తన సైడ్ నుంచి అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా? King of Cups, Three of Pentacles and Ten of Swords and Knight of Pentacles. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేద్దాం. సో మీ పర్సన్కి రిలేషన్షిప్ కావాలి, బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా కనిపిస్తుంది. ఎస్, మీ పర్సన్ రైట్ నో అయితే తను కన్ఫ్యూజన్లో ఉన్నారు, బట్ లేటర్ తనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది, అప్పుడు యాక్షన్ తీసుకుంటారు. అది కూడా చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. బట్ ఇక్కడ తన థర్డ్ పార్టీ తను ఈ రిలేషన్షిప్లో ఉండకూడదు అని అనుకుంటున్నారు మీ పర్సన్. అంటే King of Pentacles, Knight of Pentacles రెండు ఉన్నాయి కదండి. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే తనే ఉండాలి మీ లైఫ్లో. ఇక్కడ ఖచ్చితంగా నాకు థర్డ్ పార్టీ ఎక్కువ కనిపిస్తుంది. సో మీ పర్సన్ మీరు కంప్లీట్గా థర్డ్ పార్టీని వదిలేస్తాను అని అంటే ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్దాము అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరి నుంచి అయినా అవ్వచ్చు, ఎస్పెషల్లీ మీ నుంచి కనుక ఉంటే కనుక తనకి థర్డ్ పార్టీ ఉంటే అస్సలు కుదరదు. సో థర్డ్ పార్టీ మీ రిలేషన్షిప్ నుంచి బయటికి వెళ్ళిపోతే మీ పర్సన్ ఖచ్చితంగా స్టెబిలిటీ ఇవ్వడానికి, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళడానికి తనకి ఏ అభ్యంతరం లేదు.
సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. Earth sign. Two of Cups, Queen of Wands and Nine of Swords. మీరు ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, ప్లీజ్ చేయకండి, because me health effect అవుతుంది. ఎస్, మీరు ఫీల్ అవుతున్నారు తినే మీ సోల్మేట్ అని, మీకు చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ యాక్షన్ తీసుకోవాలంటారా లేదా అంటే మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, బట్ యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవడం లేదు. బట్ చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీరు పీస్ఫుల్గా నిద్రలేక నిద్రపోలేకపోతున్నారు, ఎక్కువగా అవే ఆలోచనలు ఆలోచిస్తూ ఉన్నారు. సో మీరు ముందు మీ థాట్స్ చేంజ్ చేసుకోవాలి. మీ థాట్స్ చేంజ్ చేసుకుంటేనే మీ రియా మీ రియాలిటీ అనేది చేంజ్ అవుతుంది. అసలు మీ రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో చూద్దాం. Judgement, the Fool and the Devil. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే ఉంది, బట్ డెసిషన్ మేకింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీరిద్దరూ కూడా ఒకరి పట్ల ఒకరు అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు. ఒక పార్టీ టాక్సిసిటీ కూడా ఉందండి ఇక్కడ the devil అంటే. సో ఎవరైనా సరే ఇక్కడ ఇంకొక పర్సన్ కంట్రోల్ చేయాలి. మీరు మీ పర్సన్ కంట్రోల్ చేయాలనుకున్నా, మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకున్నా ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో టాక్సిసిటీ అనేది వచ్చే అవకాశం ఉంది. సో కంట్రోలింగ్ ఇష్యూస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో కంట్రోలింగ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒకసారి క్లారిఫై చేద్దాం. యా, ఇద్దరికి స్టెబిలిటీ కావాలి, బట్ థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి రిలేషన్షిప్లో. బట్ ఇక్కడైతే రైట్ నో మీరు సఫర్ అవుతున్నా, ఎమోషనల్గా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నా, నేనైతే ఒక న్యూ బిగినింగ్ స్టెబిలిటీ అయితే చూస్తున్నాను. బట్ అది అయితే చాలా టైం అయితే పడుతుందండి, ఇమీడియట్గా అయితే జరగదు, కొంచెం టైం అయితే పడుతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో ఎవరైతే త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉంటారో మీరు మిమ్మల్ని హీల్ చేసుకోవాలి. ఇది చాలా చాలా important. Three of Swords energy మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ కావాలన్నా రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఫస్ట్ మీరు హీల్ అయి ఉండాలి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Then lovers, ఖచ్చితంగా మీకు ఆప్షన్స్ కూడా ఉంటాయి మీ రిలేషన్షిప్ వైజ్. సో ఒకవేళ ఎవరైనా ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేయాలన్నా మీరు చేయొచ్చు. లేదు ఈ పర్సన్ మీకు వద్దు అని అనుకుంటే మీకు మీ లైఫ్లోకి ఒక కొత్త పర్సన్ అయితే ఎంటర్ అవుతారు. బట్ పేషెన్సీగా ఉండాలి ఖచ్చితంగా. Because Knight of Swords energy ఖచ్చితంగా ఒక పర్సన్ ఎంట్రీ అయితే ఉంటుంది. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ మీ రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఒక గుడ్ న్యూస్ అయితే వినే అవకాశం ఉంది. ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ మీ లైఫ్లో ఏమైనా థింగ్స్ స్టక్ అయిపోతే అవి చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్ళడం అయితే మీరు చూస్తారు. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్ అన్నది ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ అన్నమాట. ఖచ్చితంగా గుడ్ న్యూస్ వింటారు. ఒకసారి త్రీ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. Ten of cups. So మీరు హీల్ అవ్వాలి. మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ మీ ఫ్రెండ్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్తో కానీ డిస్కస్ చేయండి. ఎందుకంటే under the deck eight of swords, మీరు చాలా చాలా స్టక్ అయి ఉన్నారు. ఈ ఎనర్జీ అనేది అంత మంచిది కాదు. సో మీరు ఎనర్జీ నుంచి బయటపడచ్చు. బట్ మీ మైండ్లో మీరు ఏదైతే స్టోరీస్ క్రియేట్ చేసుకున్నారో దాంట్లో ఉంటున్నారు కానీ బయట రియాలిటీని చూడట్లేదు. సో ఫస్ట్ రియాలిటీని చూడండి. రియాలిటీని చూస్తే దీని నుంచి బయటపడడం మీకు చాలా ఈజీ అవుతుంది. సో ఇక్కడ రిలేషన్షిప్ అవుట్కమ్ కూడా ఖచ్చితంగా అప్గ్రేడ్ అయితే ఉంది మీ రిలేషన్షిప్లో. బట్ కొంచెం పేషెన్సీ అయితే ఉండాలి. ఓకే, సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్ అనేది ఛార్జబుల్. అలాగే reunion manifestation remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రెమెడీస్ కూడా విడిగా ఛార్జెస్ అయితే పే చేయాలండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.